అన్న నమస్తే అన్న. ఎక్కడి నుంచి వస్తున్నారు?
చదువు రాదు నాకు, విజయవాడ.
విజయవాడేనా? పెన్షన్ రావట్లేదు.
పెన్షన్ నేను 10 సంవత్సరాలుగా మంచం మీద ఉంటున్నానండి. బెడ్ రిడెన్ పర్సన్ని.
ఆ!
15,000 రూపాయలు పెన్షన్ ఇసుకొస్తున్నారు. ఇప్పుడు నాకు పెన్షన్ తగ్గించేశారు సార్.
ఆ!
6,000 రూపాయలు కుదించేశారు నా పెన్షన్.
ఎందుకని అంటారు?
రీవెరిఫికేషన్లో భాగంగా మీ అంగవైకల్యం తక్కువ ఉందని చెప్పి తగ్గించారు సార్.
అంటే ఒకప్పుడు ఉన్నటువంటి అంగవైకల్యాన్ని ఈ రోజు తగ్గిపోవడానికి కారణం ఏంటి? అంటే మీలో ఏమన్నా మార్పులు వచ్చినాయి అంటారా? లేకపోతే గనక వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు మార్పు చేశారా?
గవర్నమెంట్ వాళ్ళ డాక్టర్ సరైన గైడ్లైన్స్ ఇవ్వలేదు సార్. వాళ్ళు వచ్చి మమ్మల్ని కనీసం ఒంటి మీద చేయి వేసి పరీక్షించలేదు సార్.
ఆ! కానీ మేము పెన్షన్ తగ్గించేసారు.
తగ్గించేశారు.
ఆ! మరి ఏమనుకుంటున్నారు ఇప్పుడు? అడిగారా ఏమన్నా?
కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చి మమ్మల్ని మళ్ళీ ఒకసారి రీవెరిఫికేషన్ చేయించి మాకు న్యాయం చేయమని అడగడానికి వచ్చాం సార్.
అడుగుతున్నారు. 15,000 రూపాయలు పెన్షన్ తగ్గించేసారు.
తగ్గించేశారు. 6,000 రూపాయలు కుదించేశారు సార్.
ఆ! గతంలో వచ్చిందా 15,000?
15,000 రూపాయలు వచ్చినాయి సార్.
ఎన్ని సార్లు ఎప్పటి నుంచి వస్తుంది?
ఈ ప్రభుత్వంలో 15,000 రూపాయలు ఇచ్చారు సార్. ycp ప్రభుత్వంలో 5,000 ఇచ్చేవారు సార్. డిఎంహెచ్ఓ పెన్షన్ మంచం మీద ఉండే వాళ్ళకి సపరేట్గా.
ఆ! కానీ ఇప్పుడు తగ్గించేసారు. మీలాగా ఎంతమంది ఉన్నారంట?
మొత్తం ఉన్నాం సార్, ఒక 20 మంది దాకా ఉన్నాం సార్.
20 మంది దాకా ఎలాంటి పెన్షన్ మీద తగ్గించారు?
తగ్గించారు. కొంతమంది పెన్షన్లు పూర్తిగా తీసేశారు కూడా.
ఆ!
కొంతమంది పూర్తిగా తీసేశారు.
ఓకే.